నమస్తే, welcome to political fire. Telangana politics 6 గ్యారంటీల చుట్టూ తిరుగుతూ హీటెక్కుతున్నాయి. 40 రోజులు దాటినా హామీల అమలుకు దిక్కులేదని గులాబీ నేతలు గుస్సా అవుతుంటే మంత్రులు అదే స్థాయిలో కౌంటర్లు విసిరారు. కారు కూతలు కూస్తే సహించేది లేదంటూ మంత్రి పొంగులేటి హెచ్చరించారు. 100 రోజుల్లో గ్యారంటీలను అమలు చేసి చూపిస్తామన్నారు.
గతంలో ఉన్న ప్రభుత్వంలో ఉన్న ప్రతినిధులు, ప్రతిపక్షంలో ఉన్న నాయకులు అనేక అవాక్కులు చవాకులు పేలుతున్నారు. 40 రోజులే టైం ఉంది వీళ్ళకి. ఈ 40 రోజుల్లో ఈ 6 గ్యారెంటీలు ఎలా చేస్తారు, ఎట్లా చేస్తారు అని కొంతమంది ప్రతినిధులు, ప్రతిపక్షంలో ఉన్న ప్రతినిధులు మాట్లాడుతున్నది మా మీడియా మిత్రులు కూడా ప్రచురించడం కొద్దిగా మాకు బాధ అనిపించింది. మేము ఏ రోజు 40 రోజుల్లో చేస్తారని అల్లా, 100 రోజుల్లో ఈ 6 గ్యారెంటీల్ని ప్రతి ఇంటికి అర్హులైన ప్రతి ఇంటికి చేర్చే బాధ్యత చేస్తామని చెప్పాం. మేము అధికారంలోకి వచ్చి ఇంకా పూర్తిగా మేము ఛార్జీ ప్రమాణ స్వీకారం చేసింది డిసెంబర్ 9వ తారీఖు నాడు, ఇది శాసనసభ్యులుగా. అంటే ప్రభుత్వంలోకి వచ్చి ఇంకా రేపటికి సంవత్సరం నెల అవుతుంది. అప్పుడే 40 రోజులే మీకు టైం ఉంది, ఇది అది అని ఎవరైనా కారు కొత్తలకు కూసినా చాటుగా ఎప్పుడు కూడా మేము చెప్పలే, మా నాయకులు కూడా ఎక్కడా చెప్పలే. 100 రోజుల్లో మేము డెలివరీ చేస్తానన్నాం. మా మాటకు మేము కట్టుబడి ఉంటాము.
గులాబీ పార్టీ నేతల తీరుపై మంత్రి పొన్నం ప్రభాకర్ కూడా గరం గరంగా స్పందించారు. ప్రజలే ఈసడించుకునేలా బీఆర్ఎస్ నేతలు మాట్లాడుతున్నారని ఆరోపించారు. ప్రజాపాలన దరఖాస్తుల డేటా ఎంట్రీ కాకముందే తొందర ఎందుకంటూ మండిపడ్డారు. ఇప్పటికైనా మైండ్ సెట్ మార్చుకుంటే మంచిదంటూ హితవు పలికారు పొన్నం ప్రభాకర్.
అర్థమైతలేదు. ప్రభుత్వం 5 సంవత్సరాలు కూడా ఎన్నిక కాబట్టి మేము ఇచ్చిన హామీల యొక్క ప్రక్రియ ప్రారంభమైందా లేదా? ఇలా గ్రామాల్లో ప్రజలు అడుగుతున్నారు, ఏం బుద్ధి లేదా వీళ్ళకి తెలంగాణలో ఎందుకు తొందరపడుతున్నారు? అధికారంలో 10 ఏళ్ళు ఉండే అధికారంలో అప్పుల అమ్మాయి చేయడమే కాకుండా ఇంకా దివాలు కోరు తలంతో మిమ్మల్ని విమర్శిస్తా ఉన్నారని నిన్ననే మొత్తం గ్రామీణ ప్రాంతాల్లో 3-4 రోజులు తిరిగేస్తే ప్రజలు వాళ్ళను బండబూతులు తిట్టేటువంటి పరిస్థితి ఉంది. ఆ బూతులు మేము తిట్టలేము. కనీసం ఆ ప్రజల మాటలు వినన్నా మానం తెచ్చుకోమని కోరుతా ఉన్నాం. గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చిన లాంగ్వేజ్ మీకేం అన్పార్లమెంటరీ కాదు, కానీ వాళ్ళు ఎక్కడికి పోతా ఉన్నారు మీరు? అబద్ధాల ద్వారా దుష్ప్రచారం చేసే స్థితికి ఎక్కడ దిగజారారంటే నైతిక విలువలకు కూడా తిలోదకాలు ఇచ్చి రాజకీయ విలువలతో సంబంధం లేకుండా పూర్తిగా నైతిక విలువలు.
బీఆర్ఎస్ నేతల విమర్శలకు మంత్రి సీతక్క కూడా తనదైన స్టైల్లో కౌంటర్ విసిరారు. పరిపాలన దొరలకే సొంతమా అంటూ నిలదీశారు. పరిపాలించే హక్కు, అర్హత తమకు లేదా అంటూ ప్రశ్నించారు. అధికారం పోగానే సహించలేక కాంగ్రెస్ ను బద్నాం చేస్తున్నారని మండిపడ్డారు సీతక్క.
నాకు నిజంగా వాళ్ళ మైండ్ ఎక్కడ పోతుందో అర్థమవుతలేదు. మొట్టమొదటి హామీ రాష్ట్రంలో దళితుల్ని మోసం చేసిర్రు, ముఖ్యమంత్రి చేస్తా అని, 3 ఎకరాలు ఇస్తా అని, నిరుద్యోగ భృతి అని వాళ్ళు చెప్పిండ్రు. ఫస్ట్ బడ్జెట్లో కూడా పెట్టిర్రు. అదేవిధంగా ఇంటికో ఉద్యోగం అన్నారు. 10 ఏళ్ళు అయింది పరిష్కరించలేదు. మేము వచ్చి 10 రోజులు కాకముందే మమ్మల్ని ఈ రకంగా బదనాం చేస్తున్నారంటే కాంగ్రెస్ పార్టీ మీద ప్రజలలో ఉన్నటువంటి నమ్మకము, పెరుగుతున్నటువంటి అభిమానాన్ని చూసి సహించలేక ఇలాంటి దుర్మార్గపు దుష్ప్రచారాలు చేస్తున్నారు. మేము ఒక్కొక్క అడుగు వేస్తూనే ఉంటాం. కనీసం విధి విధానాలు కూడా రూపొందించుకోకుండా ఈ రకంగా దుర్మార్గపు మాటలు మాట్లాడుతున్నారంటే మీరు అర్థం చేసుకోవాలి. రాష్ట్రాన్ని నిలబెట్టింది ఎక్కడుంది? వాళ్ళు ఎంతసేపు ఇక్కడ ఉన్నటువంటి సంపద అంతా దోచుకోవడం, వాళ్ళ అవసరాలకు, వాళ్ళ సొంత ప్రయోజనాలకు, వాళ్ళకి నచ్చిన పథకాలకు వాడుకోవడం, పథకాల పేరు మీద కమిషన్లు పొందడం తప్ప ఇంకేం చేసిర్రు? కాబట్టి ఇంత దుర్మార్గం అంటే ఒక రాజ్యాంగం ద్వారా ఎన్నిక అంటే ఒక ప్రజాస్వామిక బద్ధంగా ఎన్నికైనటువంటి ప్రభుత్వాన్ని కూలుస్తాం కూలుస్తాం అని అంటే దుర్మార్గమైనటువంటి మాటలు మాట్లాడుతున్నారంటే వీళ్ళ కడుపు మంట ఎంత ఉందో ఒక్కసారి అర్థం చేసుకోండి. ప్రజల కోసం కాదు, వాళ్ళు పదవులు లేకుంటే 10 రోజులు కూడా బతకలేకపోతున్నారు అనేది దీన్ని బట్టి అర్థమవుతుంది. వాళ్ళే
అప్పులు ఎలా తీరుస్తారు, హామీలు ఎలా నెరవేరుస్తారో చెప్పాలంటూ తెలంగాణ ప్రభుత్వాన్ని ఎంపీ బండి సంజయ్ ప్రశ్నించారు. 100 రోజుల్లో 6 గ్యారెంటీలను ఎలా అమలు చేస్తారో ప్రజలకు చెప్పి తీరాలన్నారు. అసలు కాంగ్రెస్ ప్రభుత్వం వద్ద ఉన్న ప్లాన్ ఏంటి, పెట్టుబడులు ఎలా తెస్తారో వెల్లడించాలన్నారు బండి సంజయ్.
6 లక్షల కోట్ల అప్పును ఏ విధంగా తీరుస్తారు? ఈ 6 గ్యారెంటీలను 100 రోజుల్లో ఏ విధంగా అమలు చేస్తారో మీరు చెప్పాలి. ఇది చెప్తేనే ప్రజలకు మీ విశ్వాసం ఏర్పడుతుంది. మళ్ళీ ఇదే 6 లక్షల కోట్లు అప్పు చేసింది అని చెప్పి మళ్ళీ పోయినసారి బీఆర్ఎస్ పార్టీ ఫస్ట్ టైం గెలిచినాం మేము, కొత్త గెలిచినప్పుడు తెలంగాణ రాష్ట్రము ధనిక రాష్ట్రం, అప్పుడు కొత్త గెలిచాం, మా తెలంగాణ రాష్ట్రం మేము కనీసం సంధానించుకోవద్దా అన్నారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా మళ్ళీ ఈ 6 2 సంవత్సరాలు టైం పాస్ చేసి అరే మొన్ననే కొత్తగా ఏర్పడ్డది సంధానించుకోవద్దా అని చెప్పే ప్రయత్నం చేస్తే మాత్రం ప్రజలు విశ్వసించరు. మీది ఒక జాతీయ పార్టీ, సరే పైసలు ఖర్చు లేని పని మీరు చేయాలి ఫస్ట్. పైసలు ఖర్చు లేని, పైసలు ఖర్చు ఉన్నదేమో అప్పులు అంటున్నారు. అప్పుల పాలైంది, అప్పుల పాలైంది, అప్పుల పాలైంది, దాంతో నష్టం జరుగుతుంది మనకు. అప్పులు ఏ విధంగా తీరుస్తారో మీరు చెప్తే పెట్టుబడులు వస్తాయి.
సమస్యలపై స్పందించకుండా
సమస్యల మీద మాట్లాడుతుంటే సమస్యల మీద జవాబు చెప్పే సత్తా లేనటువంటి అసమర్థులు వ్యక్తిగతంగా దాడి చేస్తారు. ఆ వ్యక్తిగతంగా బురదలే ప్రయత్నం చేస్తున్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులు. దమ్ముంటే సిబిఐ ఎంక్వైరీ ఎందుకు చేయలేదో చెప్పాలా? గతంలో మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎందుకు రాశారు సిబిఐ ఎంక్వైరీ కోసం? సిబిఐ ఎంక్వైరీ కోసం కాంగ్రెస్ పార్టీ ఎందుకు రాసిందో చెప్పాలా కేంద్ర ప్రభుత్వానికి, బీఆర్ఎస్ అధికారం ఉన్నప్పుడు? ఆ రకంగా అవి చెప్పకుండా బీఆర్ఎస్ బీజేపీ ఒకటే, ఎక్కడ ఒకటి, ఎవరొకటి, ఎవరి చరిత్ర ఏంటి, చర్చకు వస్తున్న కాంగ్రెస్ పార్టీ ఎవరి చర్చ ఏందో.
100 రోజుల తర్వాత కాంగ్రెస్ పప్పులు ఉడకవన్న మాజీ మంత్రి హరీష్ రావు వ్యాఖ్యలపై కాంగ్రెస్ నేత బండ్ల గణేష్ స్పందించారు. 100 రోజుల తర్వాత పప్పు మాత్రమే కాదు బిర్యానీ కూడా ఉడుకుతుందని తనదైన స్టైల్లో కౌంటర్ ఇచ్చారు. 100 రోజుల తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏం చేస్తారని నిలదీశారు. నియంతృత్వ పాలనకు పాతరేసేందుకు తమపై పక్ష కక్షగట్టారని నిప్పులు చెరిగారు బండ్ల గణేష్.
టీఆర్ఎస్ నాయకులు నిన్న మాట్లాడుతూ ఏదేదో మాటలు, ఎంత భయంకరంగా అంటే ఒక మనిషి అసూయ పీక్స్కి వెళ్ళిపోతే ఎట్లుంటుంది, ఒక కుళ్ళుబోత్తనం ఎట్లుంటుంది, ఒక తట్టుకోలేనితనం ఎట్లుంటుంది అంటే ఆయన ప్రెస్ మీట్ ఒకరోజు హరీష్ రావు గారు పెడతారు, ఒకరోజు కేటీ రామారావు గారు పెడతారు, ఇంకో రోజు గ్యాప్ ఇచ్చి కవిత గారు పెడతారు. వీళ్ళు ముగ్గురే ప్రెస్ మీట్లు కూడా పెట్టేది. నేను హరీష్ రావు గారు అంటారు 100 రోజుల తర్వాత ఇలా పప్పులు ఉడకవు అన్నాడు. నేను చెప్తున్నా హరీష్ రావు గారు, 100 రోజుల తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం బిర్యానీ ఉడుకుతుంది, చికెన్ ఉడుకుతుంది, గుడ్లు ఉడుకుతాయి, అన్నీ ఉడుకుతాయి. మీదేం ఉడకదు, మీ నీళ్లు కూడా ఉడకవు, మీ నీళ్లు కూడా కాగవు. ఎందుకు సార్ 100 రోజుల తర్వాత మమ్మల్ని ఏం చేస్తారు సార్ మీరు? ప్రగతి భవన్ని ప్రజాభవన్ చేసినందుకా? మీ ప్రగతి భవన్లో ఉన్న 100 గడీలు 5-6 పెద్ద పెద్ద బిల్డింగ్లు విడగొట్టి అందరికీ అందుబాటులో తీసుకొచ్చినందుకా? ఒక దళిత ఉప ముఖ్యమంత్రిని తీసుకొచ్చి అందులో పెట్టినందుకా? ఎందుకు సార్ మీరు చేసేది? నియంతృత్వ పాలనకు పాతరేసి ప్రజాపాలన తీసుకొచ్చినందుకు. ఆఫ్ డెమోక్రసీ అంటే చూపిస్తున్నాం కాంగ్రెస్ ప్రభుత్వం. ముఖ్యమంత్రి గారు, ముఖ్యమంత్రి నేను, మీరందరూ దూరం ఉండాలి, మీకు ఇంటర్వ్యూలు ఉండు, నేను రూమ్లో ఉంటా, నేను ఫామ్ హౌస్లో ఉంటా, నేను ప్రగతి భవన్ నుంచి రాను, నేను ఎవరు కనపడను, నాకు మూడు వస్తే బయటకు వస్తా, మూడు రాకపోతే ఇంట్లోనే ఉంటా, నా ఫోటోనే మేము చూసుకొని పరిపాలించుకోమని చెప్తలేరు మా ముఖ్యమంత్రి. ప్రతిరోజు ప్రజలకు, నాయకులకు అందరికీ అందుబాటులో సచివాలయంలో, ఇంట్లో ప్రతి కార్యక్రమానికి వెళ్తున్నారు, ప్రతి ఒక్కరితో మాట్లాడుతున్నారు, మమేకమవుతున్నారు. ప్రజల ముఖ్యమంత్రి, ప్రజా ముఖ్యమంత్రి, ప్రజా. అందుకా సార్ మీరు మమ్మల్ని 100 రోజుల్లో మమ్మల్ని మా పప్పులు ఉడుకొని చేసేది.
మంత్రుల విమర్శలకు బీఆర్ఎస్ నేతల రీకౌంటర్స్ కూడా అదే రేంజ్లో దూసుకొచ్చాయి. తెలంగాణ పరపతిని దిగజార్చేలా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవర్తిస్తుందని బాల్క సుమన్ మండిపడ్డారు. రైతు బంధు డబ్బులు ఎవరి ఖాతాల్లోకి వెళ్లాయంటూ నిలదీశారు. రైతు బంధు డబ్బులతో ఢిల్లీకి కప్పం కట్టారా అంటూ ప్రశ్నించారు బాల్క సుమన్.
రాష్ట్రం ఇమేజ్ను దెబ్బతీసే విధంగా అప్పుల కుప్ప అని చెప్పి మాట్లాడి తెలంగాణ రాష్ట్రం యొక్క పరపతిని తగ్గించేటటువంటి ప్రయత్నం, మీ చేతకాని తనాన్ని, మీ అసమర్థతను, మీకు లేనటువంటి పరిపాలన అనుభవాన్ని కప్పిపుచ్చుకోవడానికి మా మీద చేస్తున్నటువంటి ఎదురుదాడి, ఇవన్నీ ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఒక మంత్రి గారు ఉత్సాహతలేదంటారు, ఇంకో మంత్రి గారు మీడియా వాళ్ళని పట్టుకుని ఇట్లా అంటారు, రకరకాలుగా నడుస్తూ ఉంది. ఈ అహంకార ధోరణులు బంద్ చేసుకోవాలని చెప్పి నేను ముఖ్యమంత్రిని కోరుతా ఉన్నా, మంత్రుల్ని కోరుతా ఉన్నా. రైతు బంధు పైసలు ఈ వేల కోట్ల రూపాయలు రైతుల ఖాతాల్లోకి రాలే కానీ revenue minister company Raghava constructions ఖాతాలోకి పోయినాయి అని చెప్పి సోషల్ మీడియాలో జోకులు నడుస్తున్నాయి. మరి అది నిజమా కాదా? ఆ పైసలు నిజంగా రాఘవ కన్స్ట్రక్షన్స్కి పోయినాయా? మీ కాంగ్రెస్ పార్టీలకు సంబంధించి ఇంకెవరన్నా కంపెనీలకు పోయినాయా? మీ కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు నిధులు సమకూర్చిన వాళ్ళ కంపెనీలకు పోయినాయా? లేకపోతే మీరు ఢిల్లీకి కప్పం కట్టడానికి ఇంకెవరి కంపెనీల కన్నా ఈ డబ్బులు ట్రాన్స్ఫర్ చేసిర్రా?
టీడీపీ అధినేత చంద్రబాబు కామెడీలు చేస్తున్నారంటూ సజ్జల సటైర్లు విసిరారు. టీడీపీకి అభ్యర్థులు కరువయ్యారని ఆరోపించారు. వైసీపీని చూసి తట్టుకోలేక నోటుకొచ్చిన విమర్శలు చేస్తున్నారని మండిపడ్డారు. చంద్రబాబు ఎంతమంది అభ్యర్థులను మార్చారో లెక్కలు తీయాలా అంటూ కౌంటర్ విసిరారు సజ్జల.
ఈ మధ్య ఆయన చంద్రబాబు నాయుడు ఎక్కడ పోయినా కూడా ఏదో ఈ చెత్త తీసుకుపోయి అక్కడ పెడితే ఏదవుతారా ఓ కామెంట్ చేస్తున్నారు ఆయన చేసి. కానీ అసలు ఇంతకుముందు కూడా క్వశ్చన్ వేసాం, ఆయన ఎన్ని మార్పులు చేశాడు మీ అందరికీ తెలుసు, అందరికీ తెలుసు. ఆయన నోరో ఏదో మరి అర్థం కాదు, కానీ ఆయన ఏం మాట్లాడుతున్నాడో ఆయనకు తెలుసో తెలియదో, లేదా ఆయన కానీ ఆయన చూసి ఆయన కొడుకో లేదంటే ఆ పార్టీ నాయకులు ఆయన వచ్చిందే తన దీని నుంచి నేటివ్ కాన్స్టిట్యున్సీ నుంచి ఇంకో కాన్స్టిట్యున్సీకి పోయినాడు. తన కొడుకు వచ్చి ఇక్కడ మంగళగిరిలో సంబంధమే లేని మంగళగిరిలో పోటీలో దిగాడు. ఇంకా గంటా శ్రీనివాసరావు ఆయన అయితే ఎన్ని కాన్స్టిట్యున్సీలు మారాడు. అలాగే I think last ఎలక్షన్స్లో కూడా ఆమె పాయకరావుపేట నుంచి ఆమె అనిత ఆమెను తెచ్చి కోవూరు పెట్టినట్టున్నారు. I think Jawahar ఆయన తెచ్చి ఇక్కడ తిరువూరు పెట్టినట్టున్నారు. ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి. అల్టిమేట్ నువ్వు చేయలేని పని మేమేమో కాన్ఫిడెన్స్తో వెల్ ఇన్ అడ్వాన్స్ చేంజెస్ ఏమైనా ఉంటే చేసుకుంటూ పోతున్నాం సైంటిఫిక్ స్టడీతో. జగన్మోహన్
టీడీపీ అధినేత చంద్రబాబుపై మాజీ మంత్రి కొడాలి నాని మరోసారి సంచలన కామెంట్స్ చేశారు. చంద్రబాబు నాయుడు ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ టికెట్లను అమ్ముకుంటారని ఆరోపించారు. డబ్బులిస్తే ఎవరికైనా టికెట్లు ఇస్తారంటూ విమర్శించారు కొడాలి నాని.
డబ్బులకి రాజ్యసభ సభ్యులు అమ్ముకున్నాడు, ఎమ్మెల్సీలు అమ్ముకున్నాడు, ఎమ్మెల్యే టికెట్లు అమ్ముకుంటాడు. ఆడు చంద్రబాబు అనేవాడు 420 ఎన్టీఆర్ పెట్టినటువంటి పార్టీలో పందికొక్కులాగా చేరి డబ్బులు నిన్న అక్కడ మీటింగ్లో చెబుతున్నాడు, మీరందరూ నేను 40 ఒక్కొక్కళ్ళకి పిల్లలకి 15,000 ఇస్తాను సంవత్సరానికి, మీరు నలుగురు ఐదుగురు పిల్లల్ని కనమని చెప్పి. ఆ 15,000 ఏదో నీ పప్పు గడికి వాడికి ఆడితో కనిపించవు నలుగురు ఐదుగురిని. ఒక్కొక్కళ్ళ పద్ధతి ఒక రకంగా ఉంటుంది. మా చంద్రబాబు నాయుడు అయితే ఎవడు ముఖ్యమంత్రి అవుతాడని చూసుకుంటూ ఉంటాడు. కౌంటింగ్ టపటప ఫోన్ కొట్టి నేనే నిన్ను గెలిపించానని చెబుతాడు. మాకు ఆ పరిస్థితి లేదు, మేము అంత ఎగబడాల్సిన అవసరం లేదు. కాబట్టి
డిప్యూటీ సీఎం నారాయణస్వామి ఉన్నట్టుండి ఏకంగా సీఎం జగన్ కే సలహాలు సూచనలు ఇచ్చారు. టీడీపీ నుంచి వచ్చే పనికిరాని వాళ్ళకి టికెట్లు ఇవ్వొద్దన్నారు. వారి క్యారెక్టర్ చూసి టికెట్ ఇవ్వాలన్నారు. అలా చూడకుండా ఇవ్వడం వల్లే గతంలో 23 మంది ఎమ్మెల్యేలు పార్టీ వదిలి వెళ్లారని గుర్తు చేశారు. మళ్లీ అలాంటి సీన్ రిపీట్ కాకుండా ముందే జాగ్రత్త పడాలన్నారు నారాయణస్వామి.
క్యారెక్టర్ చూడు, క్యారెక్టర్ లేని వాళ్ళకి ఇస్తున్నారు. మళ్ళీ 23 మంది వెళ్ళిపోయినారు, కోవట్లుగా వస్తున్నారు. ఇప్పుడు ఎస్సీ కాన్స్టిట్యున్సీలో ఎవడైతే వైఎస్ఆర్ పార్టీకి అప్లై చేస్తున్నారో, ఒకప్పుడు వాళ్ళు ఆ వైఎస్ఆర్ పార్టీని అసెస్గా తిట్టినోళ్ళు, 2-3 పర్యాలు గెలవకూడదని జగనన్న తిట్టినోళ్ళే. అటువంటి క్యారెక్టర్లో చూసి మంచి క్యారెక్టర్ ఉండి నిజాయితీ ఉంటే అటువంటి వాళ్ళకి ఇచ్చిన జగనన్న ఉంచరు. కానీ పనికిరాని వాళ్ళకంత ఇచ్చి మళ్ళీ చంద్రబాబు వాళ్ళు కొనేస్తాడు. దాన్ని గుర్తుంచుకోవాల్సిందిగా నేను చెప్పకూడదు మా నాయకుడిది, వారిని రిక్వెస్ట్ చేసుకుంటున్నా. ఒకప్పుడు మీ చేతగాళ్ళని పెట్టుకుంటూ వచ్చారు, ఇప్పుడు చదువు.
అధికార ప్రతిపక్ష పార్టీల నేతల విమర్శలు ప్రతి విమర్శలతో AP లో ఎలక్షన్ హీట్ పెరిగింది. ఓటర్లను ప్రసన్నం చేసుకునేందుకు ప్రతిపక్షాలు బయలుదేరతాయంటూ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వెల్లడించారు. ఇంటింటికి బంగారం ఇస్తామని ఆశపెట్టినా లొంగిపోకూడదంటూ వెల్లడించారు.
అమ్మ మీకు ఒక్కొక్క కేజీ బంగారు ఇస్తాను, నాకు ఓట్లు వేయండి. రైతులకంతా నీకు ఒక్కొక్క ట్రాక్టర్ ఇస్తాను, నాకు ఓట్లు వేయండి అంటారు. ఆ రోజు ఎవరికి ఉద్యోగాలు ఇవ్వలేదు. బాబు వస్తే జాబ్ వస్తుందని గోడల మీద రాశారు. అప్పుడు ఎవరికి ఇవ్వలేదు. అదే ఏమి చెప్పకపోయినా కూడా మన జగన్మోహన్ రెడ్డి గారు 2 లక్షల పైచీలకు ఉద్యోగాలు ఒకే ఒక రోజు నియమించిన ఘనత ఈ రాష్ట్రంలో కాదు భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా చేయలేదు. వారు చేశారని యువకులందరూ కూడా ఆలోచన చేయాలని మీకు మనం చేస్తాం. ఎన్నికల ముందు అనేక రకాల అబద్ధాలని చెప్పే ఎన్నికల తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత అవన్నీ మర్చిపోయే ఘనత చంద్రబాబు.
ఆందోళనలు, ఉద్యమాలు, లాఠీ దెబ్బలతో AP రాష్ట్రం అల్లకల్లోలంగా మారిందన్నారు టీడీపీ నేత పట్టాభి. అన్ని శాఖల్లో సిబ్బంది ఇబ్బంది పడుతున్నారని మండిపడ్డారు. దగాపడిన ఉద్యోగులు, కార్మికులు రోడ్లపైకి వచ్చి నిరసన చేస్తుంటే పట్టింపు లేదా అంటూ మండిపడ్డారు.
వ్యాప్తంగా ఎక్కడ చూసినా కూడా మనకి ఆందోళనలు, ఉద్యమాలు, వాటిపైన లాఠీ చార్జీలు, పోలీసుల దాష్టికాలే మనకు కనపడతాయి. వివిధ వర్గాల వారు, అది అంగన్వాడీ వర్కర్స్ కానివ్వండి, మున్సిపల్ శానిటేషన్ వర్కర్స్ కానివ్వండి, సర్వశిక్ష అభియాన్ ఎంప్లాయీస్ కానివ్వండి, ఇట్లా మీరు అనేక వర్గాల వారు ఈ రోజున, లేదంటే ఇప్పుడు 104, 108 అంబులెన్సులు నిర్వహించినటువంటి సిబ్బంది కానివ్వండి, ఎటువైపు చూసినా కూడా దగా పడినటువంటి పరిస్థితుల్లో, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్ రెడ్డి చేతిలో మోసపోయినటువంటి పరిస్థితుల్లో వారందరూ కూడా రోడ్లపైకి వచ్చి ఆందోళన చేస్తున్నారు.
భవనాలకు రంగులు, పేర్లు మార్పులు తప్ప వైసీపీ ప్రభుత్వం ఏం చేసిందో చెప్పాలంటూ మాజీ మంత్రి కొల్లు రవీంద్ర నిలదీశారు. సర్వేరాళ్లపై జగన్ బొమ్మలు, పట్టా పాస్ పుస్తకాలపై జగన్ బొమ్మలు, చివరికి బాత్రూమ్ డోర్లపై కూడా సీఎం బొమ్మలే దర్శనమిస్తున్నాయంటూ సెటైర్ వేశారు కొల్లు రవీంద్ర.
ఒక్క ఛాన్స్ అని చెప్పి అధికారంలోకి వచ్చి తండ్రిని మరిపిస్తానని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి ఏకంగా ప్రజలు మర్చిపోయే విధంగా ఇవాళ పరిపాలన సాగింది. ప్రాజెక్టులకేమో పేర్లు మార్చేస్తూ ఉంటాడు. పేర్లు మార్చుకోవడం తప్ప ఒక్క ప్రాజెక్టుకి ఒక్క పైసా ఈ జగన్మోహన్ రెడ్డి ఖర్చు పెట్టాడు? ప్రజల పొలాలలో ఉన్నటువంటి సర్వేరాలపైన జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ, ఈ బొమ్మల పిచ్చ తప్ప చివరికి బాత్రూమ్ తలుపుల మీద కూడా బొమ్మలు వేసుకుంటున్నటువంటి వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డిని ఏమనాలా? ఎవడబ్బా సొమ్మని నువ్వు నీ బొమ్మలు వేసుకుంటావు జగన్మోహన్ రెడ్డి? ఇవాళ ప్రజలు చీకొడతా ఉన్నారు వీళ్ళ యొక్క విధానాలు. ఇంకా మరుగుదొడ్లు బయట ఎందుకు, లోపల కూడా వేసుకో జగన్మోహన్ రెడ్డి, చూస్తూ కార్యక్రమాలు చేస్తారు. సిగ్గు లేకుండా బొమ్మలు వేసుకునే.
పథకాలకు చిల్లులు, అధిక బిల్లులు తప్ప వైసీపీ పాలనలో ఒరిగిందేమీ లేదంటున్నారు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వరు, ప్రైవేటు కంపెనీలను రానివ్వరు, మరి యువత బతికేదెలా అంటూ నిలదీశారు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి.
ఎలా ఉందంటే ఈ చేత్తో 10 రూపాయలు ఇచ్చి ఈ చేత్తో 100 రూపాయలు లాక్కునే ప్రభుత్వంగా ప్రజలు భావిస్తూ ఉన్నారు. ఏ మూలకెళ్ళినా ఎక్కడికెళ్ళినా ప్రతి ఒక్కరి నోట్లోంచి వచ్చే మాట అధిక ధరలు, అధిక పన్నులు. ఎన్ని ఉద్యోగాలు భర్తీ చేశారు సార్? ఉద్యోగాలంటే వాలంటీర్ ఉద్యోగాలు కాదు సార్. బాగా చదువుకుని డిగ్రీలు, పోస్ట్ గ్రాడ్యుయేషన్లు, బీటెక్లు, ఎంటెక్లు చేసి 5,000 రూపాయలకి వాలంటీర్లు గొడ్డు చాకరీ చేస్తున్నారు సార్. ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ చేయటం లేదు. ప్రైవేట్ ఫ్యాక్టరీల ఆంధ్ర రాష్ట్రంలో రాజకీయంగా ప్రభుత్వాలు సహకరించలేకపోవడంతో అయ్యా ఆంధ్రాకో దండం అని చెప్పని ఉండే ఫ్యాక్టరీలు మూసేసి తెలంగాణకి.
అంగన్వాడీలను AP సర్కార్ ముప్పుతిప్పలు పెడుతుందన్నారు సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ. అంగన్వాడీలకు పోరుకు సిపిఐ అండగా ఉంటుందని వెల్లడించారు. ప్రజలంతా ముఖ్యమంత్రిని చీకొట్టే రోజులు వచ్చాయన్నారు. అప్పులు దండిగా చేసి పలు కంపెనీలకు అప్పనంగా ఇచ్చేశారంటూ విమర్శలు చేశారు సిపిఐ నేత రామకృష్ణ.
తాళాలు పగలగొట్టడానికి ప్రయత్నం చేశారు. ప్రజల్లో వ్యతిరేకత వచ్చిన తర్వాత వెనక్కు తగ్గారు. ఇవాళ బెదిరిస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి గారికి మనవి చేస్తూ ఉన్నాం, రేపు వాళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా 26 జిల్లాల కలెక్టర్ల కార్యాలయాలు కూడా దిగ్బంధనం చేయడానికి వాళ్ళు పూనుకున్నారు. మేము ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం. మేము కూడా ప్రత్యక్షంగా వారి కలెక్టరేట్ దిగ్బంధన కార్యక్రమానికి సిపిఐ తరఫున మేము పూర్తిగా మద్దతు ఉండడమే కాదు, మేము కూడా ప్రత్యక్షంగా అందులో పాల్గొంటాం.
కాళేశ్వరం ప్రాజెక్టు అవినీతిపై సిబిఐ విచారణ కన్నా న్యాయ విచారణ గొప్పదన్నారు కాంగ్రెస్ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి. కాళేశ్వరం ప్రాజెక్టు అవినీతిలో అధికారుల పాత్ర కూడా ఉందన్నారు. ఎన్సీ మురళీధర్రావును తక్షణమే తొలగించాలని ముఖ్యమంత్రికి విజ్ఞప్తి చేశారు.
రావు. మరి ఆయన ఇంకెందుకు కొనసాగుతుంది ఇప్పటికి అర్థం లేదు. జనరల్ అందరూ కూడా ఏదైతుందో ఇప్పుడు ఏ విధంగా ఈ జెన్కో సంబంధించిన సిఎండి ప్రభాకర్ రావు గారిని తొలగించడం జరిగిందో, ఈ ఇరిగేషన్ శాఖకు సంబంధించి మురళీధరరావును తొలగిస్తేనే కానీ రేపు ఈ జ్యుడిషియల్ ఎంక్వైరీలో వాస్తవాలు వెలికి రావటానికి పూర్తి స్థాయిలో మనకు అవకాశం ఉంటుంది. ఈయన
ప్రొద్దుటూరు ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి టీడీపీ నేతలపై సంచలన వ్యాఖ్యలు చేశారు. రాజకీయంగా తనను వైసీపీని ఎదుర్కోలేక తన ఫోన్ ట్యాప్ చేసేందుకు ప్రయత్నించారని హాట్ కామెంట్స్ చేశారు. ఇందుకోసం ఆస్ట్రేలియాకు చెందిన ఓ కంపెనీతో 50 లక్షల రూపాయల డీల్ కూడా కుదుర్చుకున్నారని ఆరోపించారు. రాజకీయంగా, భౌతికంగా తనను అంతం చేసేందుకు కుట్రలు జరుగుతున్నాయంటూ తీవ్ర ఆరోపణలు చేశారు.
ఉన్నారు. ఈ కుట్ర యొక్క ఆంతర్యము భౌతికంగా తుదముట్టించాలనే, రాజకీయంగా తుదముట్టించాలనే, సామాజికంగా మా గౌరవాన్ని భగ్నపరచాలనే, లేకుంటే మా వ్యక్తిగతమైన జీవితాన్ని తెలుసుకొని ఏమి చేద్దామని. ప్రతి మనిషి జీవితంలో వ్యక్తిగతమైన జీవితం అంటూ ప్రతి మనిషికి ఉంటుంది. భార్య, పిల్లలు, వారి కుటుంబ విషయాలు, రాజకీయాలలో మా పార్టీకంటూ కొన్ని విషయాలు, కొన్ని సమాచారాలు ఉంటాయి. ఒకరి యొక్క వ్యక్తిగతమైన జీవితంలోకి తొంగి చూడడమే అత్యంత నీచమైనటువంటి చర్య.
తనపై చేసిన భూ ఆక్రమణ ఆరోపణలు నిరూపించాలని పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం ఎమ్మెల్యే గ్రంథి శ్రీనివాస్ చంద్రబాబుకు సవాల్ విసిరారు. చంద్రబాబు 30 కోట్లిస్తే తన ఇంటిని రాసిస్తానన్నారు. తనకు సొంతిల్లు లేదని, తన తమ్ముడింట్లో ఉంటున్నానని గ్రంథి శ్రీనివాస్ చెప్పారు. తాతలిచ్చిన స్థలంలో బ్యాంకు లోన్ తీసుకుని ఇల్లు కట్టుకుంటున్నానని తెలిపారు. ఆచంటలో జరిగిన సభలో చంద్రబాబు తనపై చేసిన ఆరోపణలను నిరూపించాలన్నారు.
ఇంకా ఏదో ప్యాలెస్ కట్టుకుంటున్నాను అన్నాడు. నేనేదో నాకు ఇల్లు లేదు ఇంతవరకును, మా తమ్ముడికి సంబంధించిన ఇంట్లో ఉంటున్నానని గతంలో కూడా చెప్పాను. ఇంచుమించు సుమారు 60 సంవత్సరాలు వచ్చినాయి, సొంత ఇల్లు లేదు కదా అని చెప్పి స్థలం కొనడానికి కూడా డబ్బులు లేక మా తాతల కాడి నుంచి వచ్చిన భూమిలో దానికి సంబంధించిన ఫీజులు అన్నీ కూడా చెల్లించి బ్యాంక్ లోన్ తీసుకుని ఒక ఇల్లు కట్టుకుంటా ఉంటే దానికి కూడా చూసి తట్టుకోలేక ఈ
ఇది వాళ్ళ political fire. Keep watching 10TV, the unbiased news channel.